ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో నిర్వహించే పండుగలలో ఒకటి puri jagannath రథయాత్ర. ఈ యాత్రను అత్యంత వైభవంగా భూలోకంలో కన్నుల పండుగగా నిర్వహిస్తారు. ఈ యాత్రలో ఉపయోగించే రథం నిత్యం మారుతూ ఉంటుంది. కొత్త కలపతో రథాన్ని తయారు చేస్తారు. ఆలయంలో ఏడాది పాటు పూజలు అందుకున్న జగన్నాథుడు, బలరాముడు, సుభద్రాదేవి కొత్త రథాల్లో కొలువుదీరి నగర పర్యటన చేస్తారు. ఈ నగర పర్యటన తర్వాత తన అత్తగారైన గుండీచాదేవి ఇంటికి వెళ్లి వారం రోజుల పాటు సేద తీరుతారు. వారం తర్వాత తిరిగి ఆలయానికి చేరుకుంటారు. ఇది క్లుప్తంగా జరిగే పూరి జగన్నాథ రథయాత్ర. ఈ రథయాత్రను తిలకించేందుకు భక్తజనం తాండోపతండాలుగా వస్తారు. ఈ యాత్రలో పాల్గొనడం అత్యంత పవిత్రమైన పుణ్యకార్యంగా భక్తులు చెప్తుంటారు. వైష్ణవులకు 108 దివ్యధామాల్లో పూరి కూడా ఒకటి కావడంతో తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఈ పూరి జగన్నాథ రథయాత్ర ఆషాఢ మాసంలోని శుక్లపక్షం రెండవ రోజు నుంచి ప్రారంభమవుతోంది. ఈ పండుగను మొత్తం 9 రోజుల పాటు నిర్వహిస్తారు. స్వామివారి రథయాత్రను తిథుల ప్రకారం నిర్వహిస్తారు. శుక్లపక్షం రెండవ రోజు అంటే జూన్ 26వ తేదీ మధ్యాహ్నం 1:25 తిరిగి ప్రారంభమైన జూన్ 27వ తేదీ ఉదయం 11:19 ముగుస్తుంది. సాధారణంగా పండుగలను చంద్రమానం ప్రకారం జరుపుకుంటారు. కాబట్టి రథయాత్రను జూన్ 27వ తేదీన ప్రారంభించనున్నారు. జూన్ 27వ తేదీన జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి రథంపై నగరయాత్ర చేస్తారు. ఆ తర్వాత గుండీచా ఆలయానికి చేరుకుని అక్కడే వారం పాటు విశ్రాంతి తీసుకుంటారు. పూరి జగన్నాథుడి రథయాత్రలో భాగంగా మొదటి రోజు, చివరి రోజు రథయాత్రలో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఊరికి వస్తుంటారు. అసలు ఈ రథయాత్ర ఎందుకు నిర్వహిస్తారు అనే విషయం చాలా మందికి తెలియదు. రథయాత్రని నిర్వహించడం వెనుక చాలా కారణాలున్నాయి. ఏడాది పాటు తనను దర్శించుకునేందుకు వచ్చిన భక్తులను చూసేందుకు, వారందరికీ ఒకేసారి దర్శనమిచ్చేందుకు స్వయంగా స్వామివారే ఎత్తైన రథంపై కూర్చొని భక్తులకు దర్శనమిస్తారని, ఆయన నేరుగా రథంపై దర్శనం చేసుకుంటే జీవితంలో దుఃఖాలు తొలగిపోతాయని, మరణానంతరం మోక్షాన్ని పొందవచ్చని భక్తులు చెప్తుంటారు. ఈ కారణంగానే రథయాత్రలో లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. లక్షలాది మంది భక్తులు దర్శనం కోసం వచ్చిన తొక్కిసలాట జరగకుండా ఉండటం విశేషం. అయితే యాత్ర పూర్తయ్యేసరికి రథచక్రాలు రుధిరంతో అభిషేకించబడతాయని అంటారు. ఇక ఇదిలా ఉంటే రథయాత్ర గురించి పద్మపురాణం కొన్ని మాటలు చెప్తుంది. పద్మపురాణం ప్రకారం ఒకసారి జగన్నాథుడి సోదరి సుభద్ర కోరిక మేరకు తనతో కలిసి నగరయాత్రకు తీసుకొచ్చారని, నగరంలోని భక్తులకు ఆమె దర్శనం ఇచ్చారని, ఈ సంఘటన ఆషాఢ మాసంలోని శుక్లపక్షం రెండవ రోజున జరిగిందని చెప్తారు. ఇలా ముగ్గురు రథంపై నగర పర్యటన చేసి అలసిపోవడంతో దగ్గరలో ఉన్న తన మేనత్త గుండిచా ఇంటికి వెళ్లారని, అక్కడే వారం పాటు బస చేసి తిరిగి వచ్చారని చెప్తారు. ఈ సంప్రదాయాన్ని నేటికి పూరి ఆలయంలో కొనసాగిస్తున్నారు. రథయాత్ర జరిగే 9 రోజుల పాటు పూరి పరిసర ప్రాంతాలు భక్తులతో కిటకిటలాడిపోతాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.